కృత్వా సముద్రాయ మారుతిర్భీమ విక్రమః రాఘవార్థే పరం కర్మ సమేహత పరంతపః. ఇంద్రజిత్తు చేసినటువంటి యుద్ధంలో రామలక్ష్మణులు, వానర సైన్యం, వానర వీరులందరూ కూడా మూర్ఛ చెందిన సమయంలో జాంబవంతుడు సలహా మేరకు హిమాలయాలకి వెళ్ళటం ప్రారంభం చేశాడు హనుమంతుడు. ఇంద్రజిత్తు వేసిన బ్రహ్మాస్త్రం హనుమంతుణ్ణి బంధించలేకపోయింది. హనుమంతుడు దాన్ని విడిపించుకొని విభీషణుడి సహాయంతో ఎందరో వానర వీరులు ప్రాణాలు పోయారు అనే బాధతో వానర వీరులు ఎవరైనా బ్రతికి ఉన్నారేమో వాళ్ళని కాపాడుకుందాము అని వెతుకుతూ ఉన్నటువంటి సందర్భంలో జాంబవంతుడు చాలా దయనీయ స్థితిలో కొన ఊపిరితో కనబడతాడు విభీషణుడికి, హనుమంతుడికి. అప్పుడు విభీషణుడు చెయ్యి పట్టుకొని చాలా బాధపడతాడు. జాంబవంతుడు చెయ్యి పట్టుకొని కంటి చూపు కనబడదు జాంబవంతుడికి, చూపు మందగిస్తుంది, శరీరంలో ఓపిక ఉండదు, నీరసించి ఉంటాడు. శరీర అవయవాల నుండా కూడా అణువణువునా కూడా ఇంద్రజిత్తు వేసినటువంటి బాణాలతో బంధింపబడి ఉంటాడు. అటువంటి జాంబవంతుడు మాట్లాడలేని స్థితిలో, నాయనా మీరెవరో నేను గుర్తుపట్టలేకపోతున్నా, చూడలేకపోతున్నా, నా చూపు కనబడటం లేదు, చీకటిగా ఉంది అని బాధపడతాడు. బాధపడి కాసేపటికి విభీషణుడు మాట గుర్తుపట్టి, విభీషణ బాధపడకయ్యా, నేను ఒక మాట అడుగుతా చెప్పు అంటాడు. చెప్పు జాంబవంత మహావీరా, నీవు చాలా పెద్దవాడివి, అన్నీ తెలిసినటువంటి వాడివి, యుద్ధంలో జయాపజయాలు తెలిసినటువంటి వాడివి అని విభీషణుడు బాధపడుతూ చేయి పట్టుకొని జాంబవంతుడిని అడిగితే, జాంబవంతుడు అడిగేటటువంటిది ఒకటే ప్రశ్న, హనుమంతుడు బ్రతికి ఉన్నాడా లేదా? ఇంద్రజిత్తు వేసినటువంటి బ్రహ్మాస్త్రంలో, ఇంద్రజిత్తు చేసినటువంటి యుద్ధంలో వానర వీరులంతా ఎందరో ప్రాణాలు కోల్పోతే, ప్రాణాలు కోల్పోయిన వారిలో హనుమంతుడున్నాడా? హనుమంతుడు బ్రతికి ఉన్నాడా? ఎక్కడ ఉన్నాడు? ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. అడిగితే విభీషణుడు చాలా ఆశ్చర్యపోతాడు. ఇదేమిటయ్యా జాంబవంత, రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, మైందుడు, ద్వివిదుడు, గజుడు, గవాక్షుడు, వానర వీరులు కదా వీళ్ళంతా. రామలక్ష్మణుల్ని వదిలేశావు, సుగ్రీవుణ్ణి వదిలేసి, వానర వీరుల్ని వదిలేసి ఒక్క హనుమంతుణ్ణి అడుగుతున్నావేమిటయ్యా అని అడిగితే,